Hello friends, welcome to our channel Big Breaking న్యూస్కి స్వాగతం. ఉద్యోగులకు గుడ్ న్యూస్. వీటికి సంబంధించిన పూర్తి సమాచారం మీకు ఈ వీడియోలో పూర్తిగా అందించడం అయితే జరుగుతుంది. ఎవరైతే మన ఛానల్ని మొట్టమొదటిసారిగా చూస్తున్నారో ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన మీకు బెల్ అయిన గంట కనిపిస్తుంది, దాన్ని ఆన్లో పెట్టుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, వీడియో కూడా అందరూ కూడా షేర్ చేయడానికి ప్రయత్నించండి. డైలీ మీ యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది మన ఛానల్లో మీకు ఎప్పటికప్పుడు వీడియోస్ అనేది అందించడం అయితే జరుగుతుంది. కాబట్టి మిత్రులారా, వీడియో చూసిన ప్రతి ఒక్కరు అందరూ కూడా షేర్ చేయండి. మీకు daily one to two hour work చేసి దాదాపు ఒక మూడు నుంచి నాలుగు న్యూస్ పేపర్లు చదివి మీకు అందులో యూస్ఫుల్ అయ్యే ఇన్ఫర్మేషన్ ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి ఏదైతే సమాచారం ఉంటుందో వాటి సమాచారాన్ని కొంచెం సేకరించి మీకైతే అందించడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మా యొక్క శ్రమకు గాను మీరు చిన్న లైక్ కొట్టండి. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయడానికి ప్రయత్నించండి. ఇక వివరాలను ఇక్కడ చూసుకున్నట్లయితే ఉద్యోగులకు గుడ్ న్యూస్. ఇక పిఆర్సీ పెంపు ఆ నెల నుండి ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి ఒక గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. ఈ నెల చూసుకున్నట్లయితే నవంబర్ నవంబర్ తర్వాత మనకు వచ్చే నెల డిసెంబర్లోనే ఈ యొక్క పిఆర్సీని పెంపుదల ఉంటుందని ప్రాథమిక సమాచారం మీద ఒక వార్త రావడం జరిగింది. ఉపాధ్యాయ ఉద్యోగుల వేతనాల సవరణకు నియమించిన మన పిఆర్సీ ఏదైతే ఉందో ఈ పిఆర్సీని కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే నియమించడం జరిగిందో వీటికి సంబంధించి రాష్ట్ర టిఎస్యుటిఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు చావ రవి గారు అయితే డిమాండ్ చేయడం జరిగింది. వీటిలో భాగంగానే పెండింగ్ బిల్స్ ఏవైతే ఉన్నాయో పెండింగ్ బిల్స్ కూడా త్వరలోనే క్లియర్ చేయాలని కూడా పేర్కొనడం జరిగింది. ఆల్రెడీ మనం నిన్నటి వీడియోలో చూసుకున్నట్లయితే పెండింగ్ బిల్స్కు సంబంధించి దాదాపు వెయ్యి కోట్ల బడ్జెట్ అనేది రిలీజ్ చేయడం అయితే జరిగింది. దీనికి సంబంధించి కూడా ఆల్రెడీ మన వీడియోలో చేయడం జరిగింది. ఒక్కసారి మీరు ఒక వీడియోకి వెళ్తే మరి ఎవరికి ఎంత పెండింగ్ బిల్స్ రిలీజ్ చేశారో అండ్ పూర్తి సమాచారం అయితే అక్కడైతే మీకు అందించడం అయితే జరుగుతుంది. అయితే ఈ పిఆర్సీని కూడా కంపల్సరీగా డిసెంబర్ నెలలోనే ఇచ్చే అవకాశం ఉన్నట్టు ప్రాథమిక సమాచారం. ఎందుకంటే ఎలక్షన్స్ ఉన్న కారణంగా మేబీ అదే ఛాన్స్ ఉంది కావచ్చు. ఉద్యోగులకై పిఆర్సీ అయితే ఇది ఒక శుభవార్త అని చెప్పుకోవచ్చు. మరిన్ని సమాచారం కోసం మీరు ఎప్పటికప్పుడు మన ఛానల్ వాచ్ చేస్తుండండి. అదేవిధంగా లైక్ కొట్టండి, కామెంట్ చేయండి.